రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార వేడి భారీ స్థాయిలో ఊపందుకుంది. ఏజెన్సీ జిల్లాగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మేజర్ గ్రామ పంచాయతీగా కొనసాగుతున్న సారపాకలో వివిధ పార్టీలకు చెందిన సర్పంచులు హోరాహోరీ ప్రచార పోరు జరుగుతోంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఐటీసీ బీపీఎల్ పేపర్ ఉండడంతో పనిచేసే కార్మికులకు, నిరుద్యోగులకు, గ్రామ పంచాయతీ ప్రజలకు సర్పంచ్గా ఈ ప్రాంతంలో గెలిచిన అభ్యర్థులు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామంటూ తమ ప్రచార అస్త్రాలుగా ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ అభ్యర్థుల ప్రచారాల్లో స్థానిక ఎమ్మెల్యేలు కలిసి రావడంతో కొత్త ఉత్సాహంతో అభ్యర్థులు ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు, వార్డు మెంబర్స్ ఉంటే ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, వారికి ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా చెప్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ ప్రజాప్రభుత్వాన్ని హర్షిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలు మరి జరుగుతూ ఉన్నాయి. మొదటి విడతలో పినపాక నియోజకవర్గంలో మరి 5 మండలాల్లో మరి స్థానిక పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ప్రచార కార్యక్రమం జోరుగా నిర్వహిస్తూ ఉన్నాం. 5 మండలాల్లో కూడా ఎక్కడ పోయినా కానీ ప్రజల్లో మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పథకాలు అందుతున్నాయని చెప్పేసి ఆనందంగా సంతోషంతో వారి నోటి మాట వింటా ఉన్నాం. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి సర్పంచ్ అభ్యర్థుల్ని, వార్డు అభ్యర్థులను కూడా మేము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు ఏ పంచాయతీకి వెళ్ళినా, ఏ వార్డు వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన, కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి వార్డు అభ్యర్థుల్ని, సర్పంచ్ అభ్యర్థులు గెలిపిస్తాం. మా యొక్క అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో చేయబోయేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరిన్ని కూడా మేము లబ్ధి పొందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. పినపాక నియోజకవర్గంలో 7 మండలాల్లో కూడా పూర్తి స్థాయిలో వన్ సైడ్ వారు వన్ సైడే ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ స్థానాలు, అన్ని స్థానాలు కూడా దాదాపు కైవాసం చేసుకునే దిశగా మరి పినపాక నియోజకవర్గంలో మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా అన్ని మండలాల పార్టీ నాయకత్వాలు, కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ భారీగా గెలవడానికి, అత్యధిక స్థానాలు గెలవడానికి ఆ వైపుగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు పోతున్నాం. వాటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ ద్వారా. మరి ఇవాళ ప్రజాప్రభుత్వం అనేక పథకాలు, అన్ని వర్గాలకు మేలు చేసే పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చాలా అద్భుతంగా చేస్తూ ఉంది. ఇవాళ 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇవాళ 200 మరియు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్య పథకాన్ని చూస్తే ఇటు అనేక పథకాలు ఇవాళ అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉన్నారు కాబట్టి పథకం మన ప్రభుత్వం మాకు ఇన్ని పథకాలు అందిస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అందాలంటే మా కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామని చెప్పి చెబుతా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి సర్పంచ్ అభ్యర్థుల్ని, వార్డు అభ్యర్థులు కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.